నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. రెండు పదుల వయసులో పది గుంటల భూమిలో పదహారు రకాల దేశీయ వరి వంగడాలను సాగు చేస్తున్న యువ రైతు విజయగాథ, కూరగాయల సాగుతో లాభదాయకమైన ఆదాయాన్నార్జిస్తోన్న ఉమ్మడి మెదక్ జిల్లా రైతుల అనుభవాలతో పాటు మిరపను వేధిస్తున్న చీడపీడల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైరా కేవీకే శాస్త్రవేత్త హేమంత్ కుమార్తో ముఖాముఖిని ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. వయసు రెండు పదులే అయినా ఆ యువకుడి సంకల్పం గొప్పది. దేశీయ గోవుపై మమకారం, ప్రకృతి మీద ప్రేమతో ఓవైపు డిగ్రీ చదువుకుంటూనే మరోవైపు గో ఆధారిత విధానంలో దేశీయ వరి వంగడాల సాగుకు నడుం బిగించాడు. తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం ముంజంపల్లి గ్రామానికి చెందిన పాకాల శ్రీధర్. శ్రీధర్ వ్యవసాయ కుటుంబానికి చెందినవాడు. రసాయనాల వినియోగంతో సాగులో తన తండ్రి ఎదుర్కొంటున్న కష్టాలను చూడ్డంతో పాటు ఆ విష రసాయనాల వల్ల నేల, నీరు, గాలి వంటి ప్రకృతి వనరులు కలుషితమవుతుండడం ఈ యువకుణ్ణి ఆలోచింపజేసింది. ఓవైపు పర్యావరణాన్ని రక్షించడంతో పాటు మరోవైపు అంతరించిపోయే దశకు చేరిన దేశీయ సిరులను తోటి రైతులకు అందించాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నాడు శ్రీధర్. పది గుంటల భూమిని కౌలుకు తీసుకొని అందులో పదహారు రకాల దేశీయ వరి వంగడాలను పండిస్తూ నాణ్యమైన దిగుబడులు సాధిస్తున్నాడు. దేశీయ వరి వంగడాల సాగుకు పెద్దగా ఖర్చేమీ లేదని, అన్ని పనులు తానే చేసుకుంటున్నానని చెప్పుకొచ్చాడు ఈ యువ రైతు. పంటకు కావాల్సిన పోషకాలను గో వ్యర్థాల నుంచే తయారు చేసి అందిస్తున్నాడు. జీవామృతం, ఘనజీవామృతం, బియ్యం నీరు, నీమాస్త్రాలను వివిధ దశల్లో అందించడం వల్ల ధాన్యం దిగుబడి ఆశాజనకంగా ఉందంటున్నాడు. రసాయన రహితంగా ప్రకృతి సిద్ధంగా పంటలు సాగు చేస్తుండడం వల్ల తనకు ఎంతో సంతృప్తి లభిస్తోందంటున్నాడు ఈ యువ రైతు. అదేవిధంగా ఈ దేశీయ వరి వంగడాలను గ్రామంలోని తోటి రైతులకు ఉచితంగా అందిస్తానంటున్నాడు శ్రీధర్.
నేను డిగ్రీ చదువుతున్నాను. నాకు ఇరవై సంవత్సరాలు. నేను గత సంవత్సరం నుండి ఈ గో ఆధారిత వ్యవసాయం సాగు చేస్తున్నాను. మధ్యకాలంలో చూస్తున్నాం పేపర్లో, టీవీలలో ఈ విష రసాయనాలు ఎక్కువ స్ప్రే చేసి ఇలాంటివి వాడడం వల్ల క్యాన్సర్ లాంటి కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. దీంతో నాకు అప్పుడు చాలా దృఢంగా ఒకటి మనసులో నిర్ణయించుకున్నాను, చేస్తే గో ఆధారిత వ్యవసాయమే చేయాలి. ఈ ప్రకృతికి కానీ, ఈ భూమికి, ఈ నేలకు, గాలి, నీరు ఇలా ప్రతి ఒక్కటి విషరసాయనం నుండి విముక్తి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో నేను ఈ వ్యవసాయాన్ని ఎన్నుకున్నాను. నేను రక్తశాల అనే ఆ విత్తనాన్ని సేకరించి సాగు చేశాను. అప్పుడు నాకు రిజల్ట్ వచ్చింది. ఒక మూడు నుండి నాలుగు క్వింటాల దాకా వడ్లు వచ్చాయి. అదే వడ్లను మేము బియ్యాన్ని మేము తినడం వల్ల మా నాన్నవారి వల్ల నమ్మకం వచ్చింది. దాని తర్వాత నేను నవారా అనే ఒక రకాన్ని మళ్ళీ ఎంచుకున్నాను. మళ్ళీ పది గుంటల్లో వేసాను. అప్పుడు వాటి అప్పుడు వేయడం వల్ల వాటి వచ్చిన డబ్బుల్ని వాటి అమ్మి ఒక వాటి వచ్చిన డబ్బులతో నేను ఒక ఎకర ఎకరాన్ని ఎకరంలో ఎకర విస్తీర్ణం తీసుకొని మా నాన్న దగ్గరనే కౌలుకు తీసుకొని అలా వచ్చిన డబ్బులతో నేను ఆ ఖర్చులతోనే సాగు చేశాను. ఇప్పుడు ఒక పదహారు రకాల వరి విత్తనాలను సాగు చేస్తున్నాను. ఈ పదహారు రకాల్లో కొన్ని black black rice, red rice, కొన్ని సన్నవి, ఇలా కొన్ని ప్రసాదాలకు ఉపయోగించే చిట్టి ముత్యాలు లాంటి తీసుకున్నాము. ఇది ఇప్పుడు చూసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు మేము కూడా సాగు చేస్తామని అంటున్నారు. మీ మంచిగా మీరు ఆరోగ్యకరమైన ఆహారం తింటున్నారు, మాకు కూడా మేము ఇవ్వచ్చు అని అంటున్నారు. మేము కూడా వాళ్ళకు, మా గ్రామం వాళ్ళకు నేను ఉచితంగా ఈ విత్తనాలు ఇవ్వడానికి నేను సిద్ధపడుతున్నాను.
ప్రకృతి విధానంలో పండిన బియ్యానికి మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. అయితే పట్టణాల్లో నివసించేవారు ఆర్గానిక్ ఆహారం కోసం ఆర్గానిక్ స్టోర్లను ఆశ్రయిస్తున్నారే కానీ రైతుల వద్ద నేరుగా కొనుగోలు చేయడం లేదు. తద్వారా రైతుకు ఎలాంటి ప్రయోజనం ఉండడం లేదంటున్నాడు ఈ యువ రైతు. ప్రతి కుటుంబానికి ఏ విధంగా అయితే ఫ్యామిలీ డాక్టర్, లాయర్ అంటూ ఉంటారో అదేవిధంగా గో ఆధారిత వ్యవసాయం చేసే రైతులను ఫ్యామిలీ ఫార్మర్గా ఎంచుకోవాలి అంటున్నారు. ఆహార ఉత్పత్తులను నేరుగా రైతుల నుంచి సేకరించడం వల్ల రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడంతో పాటు వినియోగదారులకు ఆరోగ్యకరమైన, నమ్మకమైన ఆహారం లభిస్తుంది అంటున్నాడు ఈ యువ రైతు.
చుట్టుపక్కల గ్రామాల రైతులకు వాళ్ళకి అందుబాటులో తేవడానికి కోసమే నేను ఈ పదహారు రకాల విత్తనాలను సాగు చేస్తున్నాను. నేను ఈ భవిష్యత్తులో దేశీ వరి విత్తనాలు ఎన్ని ఉన్నాయో అన్నీ సాగు చేస్తానని నేను దృఢ సంకల్పంతో నిశ్చయించుకున్నాను. ఇది ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఇది మనం చూస్తున్నది ఇప్పుడు రత్నచోడి. ఇది మన పూర్వకాలంలో రత్నచోడిని రాజ్యాల్లో సైనికులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు దీన్ని ఎక్కువగా తినేవారు. అది మనం చూస్తున్నాం మణిపూర్ బ్లాక్, దాన్ని ఎక్కువ క్యాన్సర్ రోగుల కోసం వాడతారు.
ఇప్పుడు పంట కెమికల్ వాళ్ళతో పోల్చినప్పుడు నాకు చాలా బాగుంది. పక్క పొలాల్లో ఇప్పుడు ఇదే టైంలో ఇదే సమయం ఇదే సమయంలో పక్క పొలాల్లో కెమికల్తో సాగు చేసే రైతులకు దోమపోటుతో దోమపోటు లాంటి అనేకమైన రోగాలు వచ్చి వాళ్ళు ఎప్పుడు చూసినా పొలాల్లో స్ప్రే చేసుకుంటుంటారు. నాకు కానీ నాకు అలాంటి బాధ కానీ నాకు అలాంటిది నష్టం కానీ ఏం లేదు. ఇది దిగుబడి మాకు ఫస్ట్ పెట్టినప్పుడు పది గుంటల్లో నాలుగు క్వింటాలు వచ్చింది. ఆ రెండోసారి పెట్టినప్పుడు ఆరు ఆరు వచ్చింది. పటాలి పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. మీకు మీకు ఎలాగైతే ఫ్యామిలీ డాక్టర్, ఫ్యామిలీ లాయర్ ఉంటారో అలాగే ఈ గో ఆధారిత వ్యవసాయం చేసుకునే రైతుల్ని మీరు ఫ్యామిలీ ఫార్మర్గా ఎంచుకోండి. నేరుగా రైతుల దగ్గర నుంచే మాకు మాలాంటి యువ రైతుల దగ్గర నుంచే సేకరించడం వల్ల మాకు కూడా ఆర్థికంగా మేము నిలదొక్కుకోగలం, మీకు కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తాము. నేను భవిష్యత్తులో ఈ వ్యవసాయాన్ని ఒక వంద ఎకరాలలో నేను ఈ గో ఆధారిత వ్యవసాయాన్ని సాగు చేయాలని నేను నిశ్చయించుకున్నాను. ఒక ఇరవై ఎకరాలలో అన్ని విత్తనాలు, వరి, పప్పు దినుసులు, నూనె గింజలు, మన వంటలకు అవసరమయ్యే ప్రతి ఒక్కటి పసుపు, కారం, కూరగాయలు, ఇలా మనం నిత్యం పిండి వస్తువులు, ఇలా ప్రతి ఒక్కటి మన పొద్దున్న నుంచి రాత్రి పడుకునే వరకు ఏమేమి తింటామో అవన్నీ ప్రకృతి సిద్ధంగా పండించి పండిద్దామని ఎంచుకున్నాను. అలాగే అన్ని రకాల విత్తనాలను కూడా నేనే పండిస్తానని నేను నిర్ణయించు నిశ్చయించుకున్నాను. భవిష్యత్తులో నేను ఒక పది లక్షల ఆవులను పెంచుతానని నేను దృఢ సంకల్పం చేసుకున్నాను.